M news కి స్వాగతం. పిడుగురాళ్ల మాధవిని భారీ మెజార్టీతో గెలుపు కోసం తెలుగుయువత సైనికుల మాదిరిగా నిర్విరామ కృషితో గుంటూరు పశ్చిమ ఎమ్మెల్యే సీటును చారిత్రక విజయాన్ని అందిస్తామని గుంటూరు జిల్లా తెలుగుయువత అధ్యక్షులు రావిపాటి సాయి కృష్ణ తెలిపారు. ఇటీవల తెలుగుదేశం పార్టీ గుంటూరు పశ్చిమ టీడీపీ జనసేన బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా పిడుగురాళ్ల మాధవి గుంటూరు జీటీ రోడ్డులో పశ్చిమ ఎన్నికల కార్యాలయం ప్రారంభోత్సవం సందర్భంగా గుంటూరు జిల్లా తెలుగుయువత అధ్యక్షులు రావిపాటి సాయికృష్ణ మర్యాదపూర్వకంగా కలిసి మాధవి విజయాన్ని కాంక్షిస్తూ సైకిల్ గుర్తుతో కూడిన జ్ఞాపికను అందజేశారు. రాబోయే ఎన్నికల్లో గుంటూరు పశ్చిమ అభ్యర్థి విజయంతో పాటు పార్లమెంటు పరిధిలోని ఎంపీ పెమ్మసాని ఏడుగురు ఎమ్మెల్యే అభ్యర్థులు గెలుపే లక్ష్యంగా శక్తివంచన లేకుండా కృషి చేస్తామని సాయికృష్ణ తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర తెలుగుయువత ఉపాధ్యక్షులు షేక్ ఫిరోజ్, జిల్లా తెలుగుయువత కార్యనిర్వాహక కార్యదర్శి మన్నం శ్రీనివాసరావు, గుంటూరు పశ్చిమ తెలుగుయువత ప్రధాన కార్యదర్శులు పూసల శ్రీనివాస్, షేక్ ఇమ్రాన్, ఉపాధ్యక్షులు పప్పుల రాంబాబు, కోల మల్లికార్జునరావు, చిక్కాల శివరామకృష్ణ, శేషాద్రి సాంబశివరావు, ముల్లా కుమార్ బాబు, సన్నపు ఆదిత్యారెడ్డి, కళ్యాణ్ శ్రీధర్ తదితరులు పాల్గొన్నారు.
ఇటీవల తెలుగుదేశం జనసేన బీజేపీ అభ్యర్థిగా ప్రకటించబడిన గల్లా మాధవి గారు ఎన్నికల కార్యాలయం ప్రారంభోత్సవం సందర్భంగా ఈరోజు తెలుగుయువత ఆధ్వర్యంలో తెలుగుయువత కమిటీ సభ్యులు, అలాగే యువత, విద్యార్థులు, పార్టీ అభిమానుల సమక్షంలో మర్యాదపూర్వకంగా కలిసి సైకిల్ గుర్తుతో కూడిన జ్ఞాపికను అందజేయడం జరిగింది. గల్లా మాధవి గారు అత్యధిక మెజారిటీతో చారిత్రక విజయం సాధించే దిశగా ముందుకెళ్తారు. అందులో తెలుగుయువత విభాగం కూడా ప్రధానంగా ఒక సైనికుల మాదిరిగా నిర్విరామ కృషితో గుంటూరు పశ్చిమ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ సీటును కానుకగా తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారికి, యువనేత నారా లోకేష్ గారికి ఇచ్చేందుకు మా వంతు ప్రయత్నంలో నిద్రలేని సైనికుల మాదిరిగా మేము పనిచేస్తున్న సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. రానున్న రోజుల్లో ఒక భారీ విజయంతో చారిత్రక విజయం దిశగా గుంటూరు పశ్చిమ సీటు గెలవబోతుందని చెప్పి ఆశాభావం వ్యక్తం చేస్తా ఉన్నాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.